హలో అండి, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి ఆమ్లెట్ అండి. మనకి ఇష్టం లేని కూర అయినప్పుడు అస్సలు అన్నం తినబుద్ధి కదండి కదండి ఆ కూర వైపు అన్నం వైపే వెళ్ళబుద్ధి కాదు, ఆకలి కాదు. అలాంటి టైంలో మనం ఆమ్లెట్ చేసుకుని తినాలనిపిస్తుంది కదా. అయితే నేను ఇక్కడ ఇదే చేశానండి. ఇక్కడ నేను ఆమ్లెట్ చేస్తున్నాను అనమాట. ఆమ్లెట్ కోసం నేను ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకొని ఇలా సన్నగా తరిగాను. తర్వాత ఒక్క పచ్చిమిర్చి వేసుకున్నాను, సన్నగా తరిగిన పచ్చిమిర్చి అండి. ఎక్కువ కారం ఉన్నా కూడా బాగోదు కనుక సన్నగా తరిగిన పచ్చిమిర్చి ఒక్కటి తీసుకున్నాను. పుదీనా కూడా కొద్దిగా తీసుకున్నాను. ఇలా సన్నగా తరగాలండి, పుదీనా కూడా సన్నగా తరిగి తీసుకోవాలి. ఈ ఆమ్లెట్ ఉంటుందండి, భలే టేస్ట్ ఉంటుందండి. ఒకసారి మీరు కూడా మీకు ఇష్టం లేని కూర అయినప్పుడు ఇలా ట్రై చేయండి. అయితే ఇలా సన్నగా తరిగిన కొత్తిమీర తర్వాత ఒక టమాటా, ఒక మీడియం సైజ్ టమాటా తీసుకుని ఇది కూడా సన్న ముక్కలుగా తరిగాను. సన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాతకి ఇప్పుడు మనం ఒక బౌల్ తీసుకొని చూడండి, ఇలా అన్నీ సన్నగా తరిగి అన్నీ ఒక దాంట్లోనే వేసాను. ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్ మొత్తం ఇవన్నీ వేసే వేసేయాలి. ఇవన్నీ వేసిన తర్వాత ఇక్కడ నేనైతే రెండు ఎగ్స్ చూపిస్తున్నాను. దీంట్లో కొద్దిగా పసుపు, స్పూను కారం, జీలకర్ర పొడి, ధనియాల పొడి, మనకి రుచికి తగినంత సాల్ట్, కారం కొద్దిగా, ఇవన్నీ వేసుకొని స్పూన్తో బాగా కలుపుకోవాలి. ఇవన్నీ పట్టాలండి ముక్కకి, ఇవన్నిటికీ పడితే ఈ మసాలా, కారం, పసుపు ఇవన్నీ, ఉప్పు అన్నిటికీ బాగా పట్టాలన్నమాట. ఇలా అందుకనే ఇలా ఒక రెండు మూడు నిమిషాలైనా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత నేను రెండు ఎగ్స్ కొడుతున్నాను. రెండు ఎగ్స్ కట్టు మొత్తం కలిపేసి ఐదు నిమిషాలు పక్కన పెట్టి ప్యాన్ పెట్టి వేడైన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసి ఇది మీడియం ఫ్లేమ్లో కాల్చుకోవాలి. చూడండి, అటు ఇటు మంచిగా కాల్చుకోవాలి. చూడండి, చూస్తుంటేనే బాగుంది కదా, వేసుకోవాలనిపిస్తుంది మీకు. మరి ఇంకెందుకండి ఆలస్యం, మీరు కూడా ఇలా ట్రై చేయండి. చక్కగా ఒకవైపున చూడండి కాలింది, మనం చూద్దాం.
ఒకవైపున కాలిన తర్వాత ఇంకొక వైపు తిప్పుకోవాలి. ఇలా తిప్పుకొని ఇదే కలర్ అవతల కూడా కాలాలి. అప్పుడు టేస్ట్ అదిరిపోతుందండి. ఇప్పుడు కాలిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకుందాము. ఇష్టం లేని కూర ఈ ఆమ్లెట్ పక్కన పెట్టుకొని తింటే ఇష్టంగా తింటామండి. నచ్చితే లైక్ చేయండి. ఎలా ఉందో కామెంట్స్. Thank for watching.